ఆంధ్రజ్యోతిని ఆడిపోసుకోవడం ఎక్కువ కనపడింది. అక్కడ మా కరెస్పాండెంట్ కృష్ణ, బ్యూరో చీఫ్ కృష్ణ అక్కడ ఉన్నారు, తనతో మాట్లాడదాం ఒకసారి. Krishna, good evening.
Good evening V K.
అంతా అక్కసు ఫ్రస్ట్రేషన్ అంతా మన మీదే ఉన్నట్టుందిగా. ఇంకా
మనల్ని వదిలిపెట్టడని చెప్తున్నారు, ఇంకా రాజీనామా చేసిన
వదిలిపెట్టమని మనం అడిగితే కదా, మమ్మల్ని వదిలే బాబు అని మనం అడిగితే కదా ఆయన్ని వదలమని ఎవడు అడిగాడు? కాకపోతే నేను అన్నీ వదిలేశాను, ఇక ఏదో సర్వసంగ పరిత్యాగిని అయిపోతాను, ఇక ఇప్పుడు వదిలేస్తే అటు నుంచి అటే అదేది మన కుంభమేళాకి వెళ్ళి అక్కడ ఆమె మమతా కులకర్ణిలాగా ఈయన కూడా సాధువుని అయిపోతాను అన్నట్టు మాట్లాడుతున్నాడు కదా. మాట్లాడుతూనే మళ్ళీ మీరు క్వశ్చన్లు వేస్తుంటే టెంప్ట్ అయిపోయి వాడిని వదలను, వీడిని వదలను, వాడిని బయట పెడతా, వీడిని బయట పెడతా, ఎవరు ఉమనైజర్లో బయట పెడతాను, లేకపోతే కేవీ రావు విషయాలు బయట పెడతాను, ఇవన్నీ ఆ టెంప్టింగ్ ఎందుకు వస్తుంది, ఆవేశం ఎందుకు వస్తుంది ఆయనకి? మరి
నిజానికి ఈరోజు అదే రాజీనామా చేసిన తర్వాత విలేకరులతో మాట్లాడుతూ ఆయన చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం చూస్తుంటే అసలు ఆయన చెప్పిన దానికి ఆయన చేసిన దానికి చేస్తున్న దానికి అసలు పొంతన లేకుండా పోతుందనే చెప్పొచ్చు. ఎందుకంటే రాజీనామా చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత నేను ఇక రాజకీయాలకు దూరంగా ఉంటాను, వ్యవసాయం చేయబోతున్నాను అని ఆయన చెప్పిన తర్వాత మరి నేను అన్ని అబద్ధాలే, నేను అన్ని నిజాలే చెప్తాను, అసలు అబద్ధాలు చెప్పను, ఇంతవరకు కూడా నేను ఎప్పుడు కూడా అబద్ధాలు చెప్పలేదు, నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి కాబట్టి నేను చెప్పిందంతా కూడా నిజాలే అని చెప్పి ఆయన పదే పదే చెప్తూ ఆయన ఏదైతే ఇప్పటి వరకు జరిగినటువంటి అంశాలన్నింటినీ కూడా చెప్పుకుంటూ వస్తూ ఎందుకు రాజీనామా చేయాలి అంటే అసలు రాజీనామా చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి, అసలు దాని అనుకున్న ఉద్దేశం ఏంటి, ఆ విషయం తప్ప మిగతా అన్ని విషయాలు చెప్తున్నారు. కానీ రాజీనామాకు దారితీసినటువంటి కారణాలు వ్యక్తిగత కారణాలు అంటారు. మరి వ్యక్తిగత కారణాలు అంటే ఏం కారణాలు? ఎవరు ఎవరైనా బెదిరించారా? నేను అంటే ఎందుకు మీరు రాజీనామా చేస్తున్నారు దాని వెనక కారణం అంటే ఒక సందర్భంలో అసత్యాలు చెప్పలేక, నేను అబద్ధాలు ఆడలేక ఈ యొక్క రాజీనామా చేస్తున్నారు. అంటే అసత్యాలు ఆడలేక అంటే అసత్యాలు చెప్పమని మీకు ఎవరైనా చెప్పారా? అబద్ధాలు చెప్పమని మీకు ఎవరైనా చెప్పారా? మీరు అట్లా చేయమని మిమ్మల్ని ఎవరైనా ప్రోత్సహించారా? ఎవరు మీ మీద ఒత్తిడి తీసుకొచ్చారంటే ఆ మాట ఆ విషయం మాత్రం చెప్పట్లా. ఎవరు ఒత్తిడి లేదు నాకు, నాకు ఎవరు నన్ను ఎవరు చెప్పట్లేదు, జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దేవుడు, వాళ్ళ వాళ్ళతో మూడు తరాలుగా వాళ్ళ వాళ్ళ కుటుంబంతో నాకు సంబంధం ఉంది, నలభై సంవత్సరాలుగా వాళ్ళతో కలిసి పనిచేస్తున్నాను అని చెప్తున్నారు. కానీ అసలు వెనక జరిగినటువంటి విషయాలు ఏంటి అంటే ఇప్పటి వరకు కూడా ఇంత ఒక హై ప్రివిలేజ్ దీంట్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఎందుకు ఆల్ ఆఫ్ సడన్ గా రాజీనామా చేయాల్సి వచ్చింది? దానికి జగన్మోహన్ రెడ్డి యొక్క ఏదైతే ఆయన ఆయన ధోరణి, తర్వాత ఆయన ఈయన హ్యూమిలేట్ చేయటం, తర్వాత పార్టీ యొక్క పరిస్థితి, రాబోయే రోజుల్లో పార్టీ ఏ విధంగా ఉంటుంది, సో ఒక ముందు ఒక భవిష్యత్తు అగమ్య గోచరంగా కనపడిన వల్ల ఈ విధంగా రాజీనామా చేశారా, ఇవన్నీ కూడా ఆయన చెప్పడానికి నిరాకరించారు. అయితే మనకు విశ్వసనీయ వర్గాల నుంచి అందుతున్నటువంటి సమాచారం మేరకైతే కొన్ని కుటుంబ కారణాలు కూడా దానికి దారితీశాయి. కుటుంబంలో కూడా కొంత ఏదైతే అరవిందో సంస్థ కానీ లేకపోతే వాళ్ళ వియ్యంకులు వీళ్ళందరూ కూడా మేము ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని నిర్మించాం, ఆ వ్యాపార సామ్రాజ్యం అంతా మీ వల్ల కూలిపోయే ప్రమాదం వస్తుంది, కాబట్టి మీరు రాజకీయాలకు దూరంగా ఉండాలి, లేదంటే మనకి కుటుంబంలో కొంత సమస్యలు తలెత్తే అవకాశం ఉందని వాళ్ళు ఒక అల్టిమేటం ఇవ్వటం, తర్వాత శాంతి వ్యవహారం తర్వాత కుటుంబంలో కూడా కొంత కొంత మనస్పర్ధలు రావటం, ఆయన పేరు మీద ఉన్నటువంటి ఆస్తుల్ని కుటుంబ సభ్యులు రాయించేసుకోవటం, ఈ విధంగా అనేక గొడవలు జరిగి జరిగాయి. దానివల్ల కూడా కొంత మనస్తాపం చెందారు. సో శాంతి ఎపిసోడ్ కూడా ఆయన ఈ రాజకీయ ఈ నిర్ణయం తీసుకోవడానికి ఒక కారణం అయిందని కూడా కొంతమంది చెప్తూ ఉన్నారు. సో శాంతి ఎపిసోడ్ తర్వాత కొన్ని కారణాలు, తర్వాత ఇంట్లో కుటుంబంలో ఏర్పడినటువంటి సమస్యలు, తర్వాత ఈ యొక్క కాకినాడ సీపోర్ట్ తర్వాత జరిగినటువంటి పరిణామాలు, అటు వియ్యంకుల దగ్గర నుంచి ఈ అరవిందో సంస్థ దగ్గర నుంచి వచ్చినటువంటి ఒత్తిళ్లు, ఈ రెండు కారణాలు ప్లస్ జగన్మోహన్ రెడ్డి తనని పట్టించుకోవటం లేదు, అందరి ముందు హ్యూమిలేట్ చేస్తున్నారు, లేకపోతే తనకు సరైనటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, అందువల్ల ఇక రాజకీయాల్లో ఉండి ఏం సుఖం. తను ఒక మాట అన్నారు, తన వ్యాపార ఏదైతే తన వియ్యంకుల వ్యాపార సామ్రాజ్యం ఏంటంటే వేల కోట్లలో ఉంది, తను సంపాదించే వంద రెండు వందల కోట్లు సముద్రంలో నీటి బొట్టు లాంటిది, కాబట్టి ఇది అవసరం లేదు అని ఆయన ఒక మాట చెప్పుకొచ్చారు. అంటే ఏదో సంథింగ్ ఫ్యామిలీలో అదేవిధంగా అటు వియ్యంకుల దగ్గర నుంచి ఈ
అంత అంత వేల కోట్ల బిజినెస్ చేస్తూ నీటి బొట్టు లాంటి కో- ఈ మాకెందుకు అనేవాళ్ళు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎందుకు దూరినట్టు?
అదే ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో కూడా వీళ్ళు ఆ విధంగా దూరటానికి కూడా దూరటానికి దూరిన తర్వాత ఆ విధంగా కేసులు కావడానికి కూడా ఇదే కారణం. అంటే తమకు సంబంధించినటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటారు, రాజకీయాల్లో కక్ష సాధింపు చర్యల్లో భాగంగా తమని బలి చేశారు కాబట్టి ఈ ఇక రాజకీయాల్లో నుంచి తప్పుకుంటే వ్యాపారం చేసుకోవచ్చు, కాబట్టి వ్యాపారం వ్యాపారంగా ఉంటుంది. ఈ రాజకీయాల్లో ఉన్నంతకాలం ఈ యొక్క కక్ష సాధింపులు ఈ